హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే నేను పచ్చటి పొలాలను అయితే చూపించాలనుకుంటున్నానండి. దాంతోపాటు అక్కడున్న కొన్ని మొక్కలను చూపించాలనుకుంటున్నానండి. ఇవైతే చూడండి, ఇవి అచ్చం సన్నజాజుల్లాగే ఉంటాయి. మొగ్గేంటి, పువ్వేంటి, చెట్టు ఏంటి అన్నీ అలానే ఉంటాయి. స్మెల్ కూడా అంతే బాగా వస్తాయండి. ఇవి ఎక్కడంటే అక్కడ చెరువు గట్ల పైన, తోటల్లో కూడా ఉంటాయండి. ఇంకొచ్చి వర్షాకాలం కదా, వర్షాలు పడడం వలన ఇలాంటి పుట్టగొడుగులు అయితే పుట్టుకొచ్చినాయండి. ఇవైతే మేబీ తినరు అనుకుంటున్నాను నేను. తినేవైతే వైట్ కలర్లో ఉంటాయి. ఇవి బాగున్నాయి కదా చూడడానికి, అండ్ వచ్చి పెద్దగా ఉన్నాయని వీడియో అయితే తీసుకున్నానండి. వర్షాకాలంలో ఏమేమి వస్తాయని చూపించడం కోసం మాత్రమే. ఇంకొచ్చి మా ఊళ్ళో నువ్వు చేను వేసారు. ఆ చేనులో ఉన్న కాయలు అయితే మీకు చూపిస్తున్నాను, మనకి నువ్వులు ఎలా వస్తాయి అన్నట్టు. ఇంక ఇది వచ్చి గడ్డి చేని. ఆవులు, గేదెలు, పశువులు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ గడ్డి చేనుని అయితే వేసుకుంటారండి. ఇంకొచ్చి ఇవైతే టచ్ మీ నాట్స్. ఇవైతే మా ఊళ్ళో నిద్రగన్నేరు అంటారు, మనకి ఇంగ్లీష్లో టచ్ మీ నాట్స్ అంటారు. ఇలా టచ్ చేయగానే అవైతే క్లోజ్ అయిపోతాయండి. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. మనమైతే పిల్లల్ని ఖచ్చితంగా పొలాల్లో చూపిస్తే బాగుంటుంది. ఇంకా వర్షాకాలం అవ్వడం వలన ఏంటంటే అంతా మొత్తం అంతా పచ్చగా ఉందండి. ఇంకా ప్రకృతిని చూస్తే కంటి కళ్ళు చాలా పరవశిస్తాయి అన్నట్టు చాలా అంటే చాలా బాగుందండి మొత్తం పొలాలన్నీను చూడ్డానికి కూడా. ఇంకా మా ఊళ్ళో అయితే అందరూ నువ్వుల చేను వేసుకున్నారు. నువ్వు చేను ఏంటంటే ఎక్కువ వర్షం పడితే కానీ అది పోతుంది, ఇవకొట్టిపోయి. ఇంకా అది పడకుండా ఉండాలని కూడా అనుకుంటారు. అట్ ఏ టైం వర్షాలు పడితే ఇంకా వరి చేలు కూడా వేసుకోవాలని ఆలోచిస్తున్నారు. ఇంక ఇగోండి, ఇదైతే నువ్వు చేని. మొత్తం అంతా నువ్వు చేను వేసి చాలా బాగుందండి పొలం అంతా. మేమైతే పొలానికి అరిటాకులు కోసుకోవడం కోసం అయితే వెళ్ళామండి. ఆ రోజు అరిటాకులో భోంచేద్దామని. ఇంకొచ్చి ఇదంతా చూడడానికి చాలా హ్యాపీగా అనిపించింది, అందుకే నేనైతే వీడియో తీసుకున్నాను. ఇంకొచ్చి అరటి తోట దగ్గరికి అయితే వచ్చామండి. అరిటాకులు కోయటానికి మేమైతే ఏమీ పట్టుకొని వెళ్ళలేదు. ఇంకా దానికోసం అయితే తాటి మట్టన్ అయితే తీసుకున్నాము. చూడండి, అరటి అరటి తోట కూడా చాలా పచ్చగా అనిపిస్తుంది వర్షాకాలం వలన. ఇంకా ఇగోండి, ఆ తాటి మట్ట తోట అయితే అరిటాకులను అయితే కోసుకున్నాము. మాకు సరిపడా అరిటాకులను కోసుకొని మేమైతే తర్వాత అక్కడి నుంచి అయితే వచ్చేసామండి. ఇంకా ఇదైతే మాకు దగ్గరలోనే మా ఇంటి వెనకనే ఉంటుంది, బాగుంటుంది అంతా.
ఇంకా అన్ని చెట్లు అయితే ఇంకా అవసరం అసలు చూడటానికి అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. ఇంకా మా ఊళ్ళో అయితే ప్రతి ఒక్కరూ చాలా కష్టపడతారండి. ఇంకా ఇదైతే చూసారా ఎదురు చెట్టు. ఇవైతే ఎక్కువగా బుట్టల్ని గట్ట నేయటానికి, తట్టల్ని నేయటానికి వాడేవారు. ఇప్పటికీ కోళ్ళు గట్ట పెంచడానికి అయితే ఇలాంటి బుట్టలనే వాడుతున్నాము. ఇంకొచ్చి తర్వాత ఈ ప్లేస్ అండి. ఈ ప్లేస్లో అయితే చాలా ఎక్కువ చింత చెట్లు ఉంటాయి. ఇంకా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సమ్మర్లో కూడా ఇక్కడ చాలా చల్లగా ఉంటుందండి. ఇంకా పల్లెటూరు అంటే ఇలాగా ఇలాగ కర్రలతో కుచ్చెర్లు పెట్టుకుంటారు. పంటను కూడా అలాగా ఎరువు కోసం అయితే దగ్గరగా స్టోర్ చేసుకుంటారండి. ఇంకా ఆవులు గేదెలు అన్నీ ఉంటాయి. ఇదైతే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి పెద్దగా కొత్తగా అనిపించకపోవచ్చు, కానీ టౌనుల్లో సిటీల్లో ఉన్న వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో తీసైతే పెడుతున్నాను. ఇంకా నాలాగా కొంతమందికి నేచర్ అంటే ఇష్టం ఉండొచ్చు, వాళ్ళ కోసం అయితే పెడుతున్నానండి. ఇంకొచ్చి ఇక్కడ వేప చెట్టును కూడా మీకు చూపిస్తున్నాను. వేప చెట్టు ఎక్కువ పళ్ళుని కాస్తుంది కదా, ఈ ఇయర్ అయితే వేప చెట్టుకు కూడా పెద్దగా పళ్ళు లేవు. దానికి కారణం మారుతున్న కాలమే అనుకుంటున్నాను నేనైతే. ఇంక ఈ సంవత్సరం అయితే మామిడి పళ్ళు కూడా పెద్దగా లేవండి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.